మరి ఈరోజు kcr గారి దగ్గర ఉంటున్నటువంటి ప్రతిపక్ష నాయకుడి పదవి harish rao గారు కోరుకోవడము, ఎటు ఎమ్మెల్యేల మద్దతు ఆయనకుంది పార్టీలో. నిజం చెప్పాలనంటే kcr గారి కంటే కూడా ఈరోజు harish rao గారికి ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ ఉంది అనేటటువంటిది మనందరికీ తెలుసు. మరి ఎమ్మెల్యేల మద్దతు నాకుండి, పార్టీలో కొట్లాడుతున్నటువంటి పేరు నాకుండి, ఇన్నేళ్ల సంధి కొట్లాడినటువంటి చరిత్ర నాకుండి, ప్రతిపక్ష నాయకుడు లెక్క నాకు అన్ని హోదాలు ఉన్నాయి కదా, మరి నాకు కూడా ఇది ఇస్తే నేను కూడా కొట్లాడి చూపిస్తాను అనేటటువంటి ఆలోచనతో లోపల రాజకీయాలు అనేటటువంటిది brs పార్టీలో జరుగుతున్నటువంటివి. దీన్ని గమనించినటువంటి kcr గారు మరి కొడుకుకు చెప్పాల్సినటువంటి ఫస్ట్ సందేశం ఏముంటుందండి అంటే, ముందైతే ఫస్ట్ గడ్డ మీద పడని పార్టీ పదేళ్ళకో ఎప్పటికో మళ్ళీ ఒకసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఎటు నువ్వే ఉంటావు కదా, తర్వాత చూసుకుందాం హరీష్ సంగతి, కానీ ఇప్పుడైతే ఫస్ట్ అందరం కలిసికట్టుగా ఉన్నట్టు ఉండాలి కాబట్టి మనం ఇప్పుడు ఈగోలకు పోయేటటువంటిది కాదు, ఇంటికి పోయి అయినా సరే మాట్లాడుకొని మనం అందరం ఒక్కలెక్క ఉండాలి అనేటటువంటి ఒక హితబోధను వాడు చేయాలి అని మరి ktr గారు harish rao గారు ఇంటికి పోవడం, ఆడ వాళ్ళు మాట్లాడుకోవడం, బయట ఎన్ని పంచాయతీలు ఉన్నా సరే కలిసి అయితే మనం కొట్లాడుకుందాం, బయటికి మాత్రం మంచిగుందాం, లోపల ఎన్ని పంచాయతీలు ఉన్నా సరే బయటికైతే మంచిగుందాం, పార్టీని అయితే తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం, తర్వాత నాయన ఉంటాడు అన్నిటికీ, నాయన తర్వాతనే కదా మన అందరి పంచాయతీ అనేటటువంటిది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే ప్రయత్నాలు చేసినప్పటికీ ఇక్కడ స్పష్టంగా ktr గారికి ఒక విషయం తెలుసు, harish rao కోరుకుంటున్నటువంటి ప్రతిపక్ష నాయకుడి పదవి గిట్ట హరీష్ రావుకి ఇస్తే ఈయన ఇదే పార్టీలో అత్యంత బలమైనటువంటి నాయకుడు లెక్క మారి రేపొద్దున ఇదే ktr గారికి kcr గారికి భవిష్యత్తులో రాజకీయంగా పెద్ద గండంగా మారతాడు అనేటటువంటి స్పష్టత kcr గారికి ktr గారికి ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో నాయన వంక చెప్పి ఫస్ట్ అయితే పార్టీని ముంగటేసేటటువంటి ప్రయత్నంలో ktr గారు నిమగ్నమైనరు. ఫస్ట్ అయితే పార్టీ గురించి కొట్లాడదాం, నాయననే అన్నిటికీ కదా, తర్వాత ఇవన్నీ చూసుకుందాం. కానీ harish rao గారికి కూడా చాలా స్పష్టత ఉంది, ఏదున్నా రేపొద్దున కేటీఆర్నే kcr గారు ముంగటేస్తాడు తప్ప నన్ను బయటోన్ లెక్కనే చూస్తాడు. టైగర్ నరేంద్ర గారి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మొన్న బయటికి పంపించినటువంటి ఈటల రాజేందర్ గారి దాకా kcr గారు ఒక మనిషితోటి పని తీరిపోయిన తర్వాత ఎట్లా బయటికి పంపిస్తాడో దగ్గరుండి చూసినటువంటి నాయకుడు లెక్క harish rao గారికి వారి యొక్క వ్యూహం అనేటటువంటిది స్పష్టంగా తెలుసు. కాబట్టే harish rao గారు తన యొక్క పార్టీలో తన ఉనికి కోసం, తన భవిష్యత్తు కోసం ప్రతిపక్ష నాయకుడి హోదా నాకుంటే కనీసం ఒక రక్షణ కవచంగా ఆయనకు ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోటి harish rao గారు పావులు కదుపుతా ఉన్నాడు. harish rao గారి ఆలోచన ఏంటిది అని అంటే, రేపు పొద్దున మలగిట అధికారంలోకి వస్తే ఎటు నన్ను బయటికి వేస్తారు కాబట్టి నేనే ఇంట్లో స్ట్రాంగ్ ఉండి మీ సంగతి ఏందో నేను చూస్తా. harish rao గారు కానీ ktr గారు కానీ ఎవరి ధైర్యం చూసుకొని, మనందరికీ తెలుసు bjp brs రెండు ఒకటే అని. bjp ఏం కావాలి? brs పార్టీ అనేటటువంటిది కావాలా? brs పార్టీలో ఏ కుటుంబ సభ్యుడు శక్తివంతంగా అయితే వాళ్ళకేం సంబంధం? ఎవరైనా కండి, రేపొద్దున harish rao గారే గట్టిగా తయారై brs నా గుప్పిట్లోనే ఉంది, వాళ్ళిద్దరిది ఏం నడుస్తలేదని చెప్పినప్పటికీ harish rao తోటే జత కలుపుకుంటారు bjp అనేటోళ్ళు. లేదు ktr గారే ఈరోజు harish rao గారు కోరుకుంటున్నటువంటి ప్రతిపక్ష పదవి harish rao గారికి రాలేదనుకోండి, ఇదే పార్టీలో harish rao గారిని బలహీనంగా తయారు చేసి రాజకీయంగా భవిష్యత్తు లేకుండా చేసేటటువంటి కుట్ర అదే వ్యవస్థ మళ్ళీ ktr kcr చేస్తారనేటటువంటి స్పష్టత harish rao గారికి కూడా ఉంది. కాబట్టి harish rao గారి ఆలోచన ఏంటిది? రేపు పొద్దున నేను గట్టిగా అయి నన్ను బయటికి పంపించేదా, వీళ్ళనే బయటికి పంపించేదా, నేను bjp కలిసేదా అనేటటువంటి ఆలోచనతో ఆయన ముందుకు ఆయన వ్యూహాలు ఆయనకు ఉండొచ్చు. ktr గారేమో సరే ఇప్పుడైతే కలుపుకున్నట్టు నాటకాలు చేసుకుందాం, లేకపోతే ఏదో ఒకటి సర్ది చెప్పుకుందాం, సంధి చేసుకుందాం, కలుపుకొని ఫస్ట్ అయితే పార్టీని ముంగటేసే ప్రయత్నం చేసుకొని మళ్ళీ మనం గిట్ట వచ్చినాడు ఈ harish rao గారి సంగతి ఏందో మనం తర్వాత చూసుకుందామని ఈయన ఆలోచన. లోపల ఇద్దరు కూడా కడుపులలో కత్తులు పెట్టుకొని ఈరోజు ఫైనల్ మ్యాచ్ లెక్క మారింది. ఏంటిది అని అంటే, సపోజ్ ktr గారు సంధి కోసం harish rao గారి ఇంటికాడికి పోతే harish rao గారు ఈరోజు నాకు ఏది అవసరం లేదు, నేను పార్టీ కోసం కష్టపడతా అనేటటువంటి లైన్ తీసుకుంటే harish rao గారి రాజకీయ భవిష్యత్తు ఖతమైపోయినట్టే. ఎందుకనంటే ktr పార్టీలో అత్యంత బలమైనటువంటి శక్తిగా ఎదుగుకుంటూ harish rao గారు ఇప్పుడు ఊపినటువంటి తోకని కట్ చేసేటటువంటి వ్యూహం ఆయన అమలు పరుస్తాడు కాబట్టి. అదే harish rao గారు కోరుకుంటున్నటువంటి ప్రతిపక్ష హోదా గిట్ట kcr గారు ktr గారు తలొగ్గి ఎమ్మెల్యేల శక్తి harish rao గారు ఉందనో లేకపోతే భవిష్యత్తు బయట పెంట కావద్దనో ఇది ఏదో ముంగటికి నడుపుదామనేటటువంటి దాంతో harish rao గారు కోరుకుంటున్నటువంటి ప్రతిపక్ష బాధ్యతను గిట్ట ఆయనకు వస్తే ktr పని ఖతమైపోయినట్టు.
ఎందుకంటే harish rao తిరుగులేనటువంటి శక్తి లెక్క brs పార్టీలో ఎదిగి ktr ఫ్యూచర్ థ్రెట్ కాబట్టి ఆయనను మాత్రం ఎట్టి పరిస్థితులలో భవిష్యత్తులో bjpతో చేతులు కలుపుకొని ktr మాత్రం పక్కకు నెట్టేసేటటువంటిది ఈరోజు నేను ఈ మీడియా ముఖంగా నేను మీ అందరికీ చెప్తున్నా. ఇది మళ్ళీ మనం భవిష్యత్తులో కూడా మనం మాట్లాడుకుందాం. ఇవన్నీ ఆన్ రికార్డే ఉంటాయి. వాళ్ళ లోపల అంతర్గత కలహాలు ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అని అంటే దాపు దొరికితే చాలు బండబూతులు తిట్టుకునేటటువంటి పరిస్థితికి వచ్చిండ్రు. కాబట్టి ఈ యొక్క రాజకీయ చదరంగంలో ఈరోజు జరుగుతున్నటువంటి దాంట్లో ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నటువంటి harish rao గారికి ఆ యొక్క పదవి రాకపోతే ఆయన జీవితం అంధకారం అయ్యేటటువంటి పరిస్థితి. ఎందుకంటే బయటికి పోయి ఇంకో పార్టీ పెడదామన్నా సమయం కాదు, సందర్భం కాదు, సామాజిక బలము లేదు. నీకుంటున్నటువంటి ఎమ్మెల్యేలకి సంబంధించినటువంటి శక్తి చూపించుకుందామంటే ఎన్నికలు కూడా దగ్గరగా లేవు. సో ఇప్పుడు ఏ రకంగా కూడా harish rao గారికి ఆయనకుంటున్నటువంటి ఉనికిని కాపాడుకోవాలంటే కేవలం ఆయన అడుగుతున్నటువంటి పదవిని సంపాదించుకోవడం మాత్రమే. ఆ పదవి గిట్ట ఆయనకు రాకపోతే రాజకీయంగా మాత్రం భవిష్యత్తు ఇంకా harish rao గారికి శుభం బోర్డు పలకడానికి సిద్ధంగా ఉన్నట్టు తయారవుతుంది. ktr గారు దాని ముంగట పడనిచ్చే ప్రసక్తే లేదు. అదే harish rao గారికి పదవి వస్తే మాత్రం ktr గారిని స్లోగా నాయన కష్టపడి సభ పెట్టి పరిచయం చేస్తే దాన్ని ఆరు నెలలకే అడియాసలు చేసినట్టుగా harish rao గారు తన యొక్క వ్యూహాలతోటి మామ దగ్గర కొడుకు కంటే ఎక్కువ రాజకీయ చతురత నేర్చుకున్నటువంటి వారసుడు లెక్క ktr గారిని మాత్రం ఈ రాజకీయ చదరంగం నుంచి పక్కకు జరిపేస్తాడు. సో తెలంగాణ ప్రజలకి నేను చెప్పదలుచుకుంది ఏంటిది అని అంటే, brs పార్టీ ఏదో కొట్లాడుతుంది, brs పార్టీ ఏదో రేపు పొద్దున వస్తుంది వస్తుంది అనేటటువంటి ఒక అందమైన అబద్ధాన్ని ప్రజలకి రుద్దేటటువంటి ప్రయత్నం ఏదైతే వాళ్ళు చేస్తున్నారో నేను ఒక్కసారి మీ అందరినీ చైతన్యం చేయదలుచుకున్నా. తెలంగాణ సర్వసభ్య సమాజాన్ని పది సంవత్సరాలు వాళ్ళకి అధికారం ఇస్తే కుటుంబ సభ్యులంతా జిల్లాలని ఆస్తుల వాటాలెక్క పంచుకొని కొల్లగొట్టినటువంటి చరిత్ర వాళ్ళకుంది. ఈరోజు ప్రతిపక్షంలోకి వస్తే కూడా ఎవరి ఉనికి కోసం వాళ్ళు వారి యొక్క రాజకీయ చదరంగం ఆడుతురే తప్ప తెలంగాణ జాతి కోసమో లేకపోతే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాల్లో ఇంకో నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు సూచనలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించేటటువంటి ఒక ప్రతిపక్షం లెక్కనో లేకపోతే పనికొచ్చేటటువంటి విమర్శలతో వాళ్ళు ముందుకు పోతున్నటువంటి చరిత్ర లేదు. భవిష్యత్తులో కూడా పదేళ్లకి ఒకవేళ brs బలపడే ఆలోచన బలపడేటటువంటి పరిస్థితి వచ్చినప్పటికీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా కలిసి ఉండేటటువంటి పరిస్థితే లేనిది చాలా స్పష్టంగా ఇప్పుడే చెప్తున్నాం.
హరీష్ రావుకి పదవి వస్తే ktr అవుట్. ktr హరీష్ రావుని కన్విన్స్ చేసి ఏ పదవి లేకుంటే ఇప్పుడు ముంగట నడిపిస్తే harish rao అవుట్. మొత్తం ఇది రాజకీయ చదరంగంలో వాళ్లకు వాళ్లకు ఉంటున్నటువంటి కొట్లాటలు పంచాయతీలు తారాస్థాయికి చేరినాయి. ఇది భవిష్యత్తులో మనందరం కూడా చూస్తాము. ఇది నేను ఈరోజు ఈ వేదిక ముంగటికించి ముందే తెలంగాణ ప్రజానీకానికి నేను చైతన్యం చేస్తా ఉన్నా.
ఏం చేయమంటారు వాళ్ళు? మీరు పార్టీలో
మేము ఒకటే చెప్తా ఉన్నాం, అంటే బయటికి మీరు అందరూ ఏదో కలిసి ఉన్నట్టు డ్రామాలు చేయకూరని అంటున్నాం. brs పార్టీ ఏదో ప్రజల గురించి కొట్లాడుతుంది అనేటటువంటి డ్రామా బాజీని బంద్ చేయమంటున్నాం. మీరు మీరు ఫస్ట్ సఖ్యతగా ఉండేటటువంటి పరిస్థితి మీకు లేదు. మీరు మమ్మల్ని విమర్శించేటటువంటి నైతిక హక్కు brs పార్టీకి లేదు. అంటే బతీజా రాష్ట్ర సమితి రాజకీయం ఎపిసోడ్ మాత్రమే నేను ఇలా మాట్లాడినా.
మరి వాళ్ళిద్దరు కొట్టుకుంటే కవిత పరిస్థితి ఏంది?
ఆమెకేమైనా పార్లమెంట్కి సంబంధించి ఢిల్లీకి గిట్ట ఏమైనా పంచుతుండొచ్చు ఆస్తులలో. ఇప్పుడు ఆమె పంచాయతీలు ఆమెకు ఉన్నాయి. ఎందుకంటే మొన్ననే మనం ఆ ఎపిసోడ్ మాట్లాడుకున్నాం ఆమె భేటీ రాష్ట్ర సమితి గురించి.
అమెరికా అనుకూలం
Harish Rao already open statement ఇచ్చాడు, మా ఏం కలహాలు లేవు, మేము కలిసి పనిచేస్తామని.
ఏ కళ లేకపోతే ఇంటికి రెండు సార్లు ktr వచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎప్పుడూ లేనటువంటిది ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎప్పుడు కలిసినటువంటి బావమరుదులు ఇప్పుడు మాత్రమే మాట్లాడుకోవాల్సింది ఇంటికి వచ్చి మరి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఈ పార్టీ అంతర్గత వ్యవహారాలు వాళ్ళు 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 ఉంటారు కదా.
పార్టీ అంతర్గత వ్యవహారాలు కాబట్టే మేము అధికార పార్టీ లెక్క బహిర్గతం చేస్తున్నాం. వాళ్ళు ఒక మేడిపండు లాంటి వాళ్ళు బయటికి మాత్రమే మేలిమిగా కనిపిస్తారు, లోపల అన్ని పురుగులే ఉన్నాయని చెప్పదలుచుకున్నాను నేను.
మీ పార్టీలో లేవా సార్ అంతర్గత
మా పార్టీ చెప్తూనే ఊరు కదా, ఉన్నాయనుకుంటేనే వంద రోజులకే కూలుతుంది, యాభై రోజులకే కూలుతుంది, తర్వాత ఆరు నెలలకే ఇదైపోతుంది, విచ్ఛిన్నం అయిపోతున్నారు. ఏమైంది? ఏడాదిన్నర అయింది, ఇంకా ఎనిమిదిన్నర ఏళ్ళు మేమే ఉంటాం, రాసి పెట్టుకోండి. ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని విమర్శించాలనంటే వాళ్ళు సంఘటితంగా కొట్లాడే పరిస్థితే లేదని చెప్పి నేను మాట్లాడుతున్నా. నా ఉద్దేశం అది. harish rao గారు ప్రతిపక్ష నాయకుడి హోదా గురించి పాటుపడుతుండు, ఆయన చుట్టుముట్టు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆయన బలం కాక ఇంకా కొంతమంది జమ చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇది రేపొద్దున పెంట అవుతుంది, ఈ పెంట అంతా మనకు వద్దు, ఇప్పుడే మన ఇంటి సంసారం బయట ఎందుకు పెడతావు, ఫస్ట్ నాయననే మన అంది అందరికీ దిక్కు, ఫస్ట్ అది అధికారంలోకి రాని తర్వాత మాట్లాడుకుందామని ktr గారు మరి సంధి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టున్నాడు. కానీ రేపొద్దున అధికారం పదేళ్ళకి వచ్చినా సరే మీరు నన్ను ఏం చేస్తారో నాకు తెలుసు, మీ మన చరిత్ర మొత్తం కూడా బయట వాళ్ళని ఏం చేసినామో ఈరోజు ఇంట్లో వంతు వచ్చిందని harish rao గారికి చాలా స్పష్టత ఉంది.
brs brs ని కాంగ్రెస్ సంకీర్ణం చేస్తూ వచ్చే ఎన్నికల నాటికి kcr ముఖ్యమంత్రి కాబోతున్నారు. బీఆర్ఎస్ bjp.
ఫస్ట్ ఈ పంచాయతీ తెంపుకోమన్నారు, తర్వాత మాట్లాడుకుందాం. అది ఈ పంచాయతీ తెగకుండా అయింది అనేది నా యొక్క వాదన. ఆడ పంచాయతీ ఒకటే ఒకటే చూడనన్నా, ఏదున్నా పైన bjp అనేటటువంటిది brs పార్టీ తన అసెట్ అనుకుంటుంది.
సో ఇంట్లో ఎవరు వచ్చినా కూడా kcr రేపొద్దున పాపం ఆయన పెద్ద మనిషి, ఆయన ప్రశాంతంగా ఉండనిచ్చే పరిస్థితి ఈరోజు కుటుంబం ఏం లేదు. ఆయన నిమ్మలంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది అనేటటువంటిది మనకు కనిపిస్తుందా? ఎవరు పంచాయతీలు అలాగే అయిపోయినాయి, ఎవరి దుకాణం వాళ్ళు ఓపెన్ చేసుకున్నారు. సో ఆయన వదిలిపెట్టండి, ఆయన కష్టపడ్డ కాడికి కష్టపడ్డాడేమో, కానీ వీళ్ళ కాడికి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్యలో యుద్ధంలో నాయన కొడుకుకు సపోర్ట్ చేస్తుండ అనేది మనకు తెలుసు. కానీ మేనల్లుడు వ్యవహారం వచ్చినప్పుడు మేనల్లుడు తన ఉనికిని కాపాడుకోవడమే కాదు, బయటికి పోయేటటువంటి ఆప్షన్ ఏమో లేదు. లోపల పార్టీలనే నేను శక్తివంతంగా మారాలి, ఎందుకంటే నేను బయటకు నూకకుంటూ ఉంచుకోవాలంటే, నేనే వీళ్ళని బయటికి నూకాలంటే, bjp రేపు పొద్దున ఏముంది, నేనే బలంగా అయినా brs నుంచి అని అంటే మన శివసేనలో చూడలేదా, ఇంకో కుంపటి వస్తూనే ఉంటుంది ఆడికి. bjp ఏముంది, ఎవరు వస్తే వాళ్ళతో జత కట్టుకొని ముందుకు పోయే ప్రయత్నాలు చేస్తారు. ఇది నేను చెప్పదలుచుకున్నా.
harish rao కాంగ్రెస్ ఆహ్వానిస్తారా? harish rao
harish rao ఒక స్టేట్మెంట్ చేసింది, kcr ఏం చేస్తే దాన్ని స్వాగతిస్తూ దాన్ని యాక్సెప్ట్ చేస్తాం.
మీరే అంటారు స్టేట్మెంట్ ఇస్తుండ అంతే. అది ఆయన ఆయన ప్రతిసారి కూడా ఈరోజు ఆ స్టేట్మెంట్లు ఇచ్చుకునే పరిస్థితికి దేనికి వచ్చింది ఆ పార్టీ?
మీడియాలో మాట్లాడుతున్నారు.
నేను ఇది అడుగుతా ఉన్నా. సొంత బిడ్డే విమర్శలు చేసేటటువంటిది, సొంత నాయన పరిపాలన పదేళ్ల యొక్క వైఫల్యాలని విమర్శలుగా ఈరోజు ప్రజలకు తెలియజేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? harish rao గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా మీరు గమనించుండ్రి, ఆయన ప్రెస్ మీట్ పెట్టి మా ప్రభుత్వాన్ని తిట్టేటటువంటి దానికంటే ఏ సామాన్యుడైనా కూడా మరి గతంలో ఏమైంది అదే సబ్జెక్టు మీద అని మాట్లాడరా? కావాలని ఎక్కడైతే అలా మామ అత్యంత వైఫల్యం చెందిండో ఆ టాపిక్లని మా మాది సక్సెస్ఫుల్గా ఉంటున్నటువంటి స్టోరీని విమర్శించినట్టుగా మీడియా ముందుకు వస్తుండ అంతే. ఇప్పుడు మీరే అడుగుతలేరా, గతంలో మీరు ఉంటున్నప్పుడు ఇంతకంటే ఎక్కువ డ్యామేజ్ అయింది కదా, అది వడ్ల కొనుగోలు వ్యవహారమైనా రికార్డు స్థాయిలల్లా, లేకపోతే ప్రగతి పదమైనా, లేకపోతే ఇంకే అంశాలైనా harish rao గారు మాట్లాడినా మీరు గమనించండి. వాళ్ళ మామ దేంట్లోనైతే అత్యంత వైఫల్యం చెందిండో అవి మీడియా ముఖంగా వచ్చి మరి ఈరోజు ఏదో మాతో కంపేర్ చేయించి కావాలనే ప్రజలు దాన్ని కంపేర్ చేయాలి, తద్వారా ఈయన వైఫల్యం ఏందో అని. ఇవన్నీ నేను అంటున్నా కదా, ఇయ్యాల కాకపోతే రేపైతే బయటకు వస్తాయి.
మీ ముఖ్యమంత్రి గారు చెప్పారట కదా, పది మందిని తీసుకొని వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తానని చెప్పేసి.
ఇప్పుడు ప్రతిపక్ష హోదా అనేటటువంటి మా ముఖ్యమంత్రి గారే చెప్పిరంట కదా అనేది ఒక అప్రహెన్షన్, చెప్తారంట చెప్పిరంట, మేమెందుకు చెప్తాం, మాకేం అవసరం? అధికార పక్షంలో ఉన్నాం, మీరు సంఘటితంగా ప్రతిపక్షం అందరు కలిసి కొట్లాడుండ్రి, ప్రభుత్వాన్ని సద్విమర్శలు చేయండి, ఏమైనా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి విధానాలు ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే ముందుకు పోదామని మేము welcome చేసినాం. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకపోతే మంత్రులను ఇంటికి పంపించి మరి నువ్వు అసెంబ్లీకి రా అని చెప్పి ఇన్వైట్ చేసినటువంటి చరిత్ర భారతదేశంలో ఏమైనా ఉందా? ఏ రాష్ట్రంలో నన్ను ఉందా? మేము ప్రతిపక్షం అనేటటువంటిది కూడా బలంగా ఉండుర్రి, తద్వారా ప్రజలకు పనికిరానికే మీరు మేము కలిసి కొట్లాడదామని మేము చెప్తున్నాం. కానీ ఇక్కడ వాస్తవం అది లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టుక చచ్చుకుంటా ఈరోజు మా మీద మాత్రం మాదేదో కూలిపోతుంది, మా మీద నష్టం అయిపోతుంది, మేమేదో మళ్ళీ రాము, ఇక మొత్తం మమ్మల్ని తిడుతుర్రు అనేటటువంటి దానికి నైతిక అర్హత మీకు లేదని చెప్పదలుచుకున్నాను నేను. ధన్యవాదాలు.